సంసారం ఇంటికొచ్చిన తల్లిదండ్రులను గౌరవించకపోయినటువంటి చదువు, ఉద్యోగం ఎందుకండి? ఒక నా కాడికి ఒక బ్రదర్ వచ్చి అడుగుతున్నాడు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, లక్ష రూపాయల శాలరీ, ఆమె కూడా లక్ష రూపాయల శాలరీ. అతను దేవుణ్ణి నమ్ముకున్నాడు. మొత్తం అది తల్లిగా చనిపోయింది, తండ్రి ఏమో ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఇతడు విశ్వాసం కలిగి నాకు ఒక మంచి విశ్వాసురాలు కావాలని, ఆ దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డను కావాలని పెళ్లి చేసుకున్నాడు. జాగ్రత్తగా వినండి. పెళ్లి చేసుకుంటే ఆ భార్య వచ్చి ఏం చేసిందంటే, ఒకరోజు వాళ్ళ అమ్మ వచ్చింది, ఇంట్లోనేమో వంట ఉండదంట, ఇంట్లో కసు కూడా అవ్వదంట, మంచినీళ్ళు ఏమంటే మంచినీళ్ళు లేదంట. ఈ ఈ పిల్లోడు ఏం చేసిందంటే మొట్టమొదటి కాడి నుంచి హాస్టల్లో ఉండి చదువు తిను వండుకుంటా తినుకుంటా తిరిగినోడు కదా, వంట వంట ఎట్టా చేసుకుంటున్నాడు. వాళ్ళ అమ్మ వచ్చింది, నా మా కూతురు సంసారం ఎలా ఉందో అని. ఈ పిల్లోడు కసు ఉడుతా ఉంటే వాళ్ళ అమ్మను కూతురు కాళ్ళ మీద కాలేసుకొని చూస్తున్నారంట. అంటే ఏం చేస్తున్నారు? ఈ కల్చర్ బాగుంటుంది.